Jagtial జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని వేములకుర్తి గ్రామ పరిధిలో విషాదం చోటు చేసుకుంది.
నేను ఇబ్రహీంపట్నం సెక్షన్ ఇబ్ర ఇబ్రహీంపట్నం సెక్షన్ వేములకుర్తి గ్రామంలో సబ్స్టేషన్లో వర్క్ చేస్తున్నాను. గత నాలుగు సం ఐదు సంవత్సరాల నుంచి అక్కడనే చేస్తున్నాను. సబ్స్టేషన్ సబ్స్టేషన్లో చేసిన తర్వాత నాకు ఫీల్డ్ ఇచ్చారు. అక్కడ ఎవరు లేరని చెప్పేసి అటు సబ్స్టేషన్ చూసుకుంటూ ఇటు ఫీల్డ్ చేసుకుంటూ వెళ్తు వెళ్తున్నాను. వెళ్తున్నాక కొన్ని రోజులు మంచిగానే చేశాను. అప్పటిదాకా ఏం జరగలేదు నాకు. అయితే నేను సబ్స్టేషన్ డ్యూటీ చేశాను. చేశాక డ్యూటీ చేశాను. చేసినాక తెల్లారి దిగాను. దిగినాక ప్రాబ్లం ఫుల్ వర్షం వచ్చింది. ఎక్కడెక్కడ భర్తీపూర్లో ప్రాబ్లం బాగా జరిగింది. జరిగినందున ఫ్రాంక్లిన్ ఎల్ఎం అనే సారు తీసుకెళ్ళాడు భర్తీపూర్ గ్రామానికి. తీసుకెళ్ళాక ప్రాబ్లం అయింది చూసాము. చూశాక ఫస్ట్ చిన్న లైన్ చేశాము. చిన్న లైన్ చేశాక అక్కడ ఒక గుడి ఉంటుంది భర్తీపూర్లో. గుడి లోపల కూడా వర్క్ చేశాను. చేశాక బయట వచ్చాక అక్కడ ఇన్సులేటరు పలిగిపోయింది. పలిగిపోయినాక పలిగిపోయినాక చూసి చూశాను. చూశాక ఇన్సులేటర్ సార్లకు ఫోన్ చేశాను. ఫోన్ చేయగానే సార్లు తీసుకొచ్చారు. తీసుకొచ్చి నేను సార్ తీసుకురాగానే నేను పైకి ఎక్కాను. ఎక్కిన తర్వాత సార్లు కూడా ఏ సారు, గంగాధర్ ఎల్ఎం సారు, అక్కడ శ్రీకాంత్ అన్మ్యాను వాళ్ళు కూడా చూశారు. ఎక్కేటప్పుడు చూశాక వాళ్ళు లోపలికి వెళ్ళారు. నేను పైకి ఎక్కాను. పైకి ఎక్కిన తర్వాత కరెంట్ షాక్ కొట్టి కింద పడ్డాను. పడ్డాక అక్కడ నుంచి సార్లు ఉరుక్కుంటూ వచ్చారు.
కొద్దిగా.
ఫ్రాంక్లిన్ అనే వ్యక్తి సారు అక్కడ ప అక్కడ నుంచి బీపీ డౌన్ అవుతుందని చెప్పి పక్కకు పోయాడు. అప్పుడు వీళ్ళే సార్లు వచ్చి దగ్గరకు తీసుకొని అక్కడ గ్రామస్తులు కార్లో తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చారు. ఆర్ధ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ కూడా ఫ్రాంక్లిన్ అనే వ్యక్తి సారు లేరు. మధ్యలో ఉండి ఒక రెండు నిమిషాలు ఉండి వెళ్ళిపోయారు. ఇక సార్లే చూసు సార్లే లోపల ఉన్నారు. కార్లో ఎక్కిన వాళ్ళే వెళ్ళాక.
మీకు ఇంతమంది అని చెప్పిన సారు క్యాంప్లో ఉన్నారట, మూడు గంటల వరకు వస్తా అన్నారు.
మూడు గంటలకు వస్తాడు మధ్యాహ్నం సార్ వస్తారు, మాట్లాడతారు సార్. వాళ్ళకి అందరు పిలిపిస్తాడు, పిలిపించి ఏదో ఒకటి చేస్తాడు. అన్నా అందరు.
నేను ఎందుకు నా కొడుకు బాధ చూసుకోండి అంతే, నేను మాట్లాడు.
నేను అనేది ఏంటంటే, నే- తల్లి నీ కొడుకు కాదు, మాకు ఇంకా ఫస్ట్
అట్లయితే మళ్ళీ ఎవరు మాట్లాడలే కదా సార్. ఫస్ట్ వచ్చింది కదా, చూసిన
మీరు రాలేదు కదమ్మా, ఇయ్యాలి వచ్చింది కదా.
చూపి సార్, సార్ చూపి సార్.
ఇప్పటిదాకా చూసినా కదా, ఇప్పటిదాకా చూసినా కదా, ఇదేంటి
ఇప్పుడు తను ఎన్నోసార్లు వచ్చింది మా దగ్గర. మేము ఏమైనా అన్నామా అన్నా నేను?
అనలేదు సార్. ఇప్పుడు వచ్చినాక న్యాయం చేయాలి కదా సార్. వాళ్ళ వాళ్ళు ఒకటి రెండు కూడా దూకుతున్నారు సార్ తల్లిదండ్రులు.
అదే ఇప్పుడు విషయం లేదమ్మా, సార్ వస్తాను.
ముప్పై ఏళ్ళ కొడుకు కూడా దూకుతున్నారు సార్. ఎంత అన్యాయం అది.
కరెక్టే, మూడు గంటలకు సార్ వస్తాను అమ్మా. సార్ వచ్చిన తర్వాత మాట్లాడతాం.
దూకుతున్నారు, మూత్రం ఎత్తుపోతున్నారు మరి తల్లిదండ్రులు సార్. చూస్తానికి వచ్చిందా సార్? ఎక్కించిన వాడు రాలేడు సార్. స్తంభం ఎక్కించిన సార్ ఇంకా చూస్తాను రాలేడు సార్. సచిన్న బతికి చూస్తాను రాలేడు సార్. ఫ్రాంక్లిన్ అనే వ్యక్తి ఏ సాబును మొన్న ఏది సార్ సచిన సేవం లెక్క ఉన్నాడు సార్, చూస్తాను రారా అంటే ఇయ్యాల పొద్దున వచ్చిండు సార్ ఇంటికి. ఏ సార్ సతీ సార్ ఇయ్యాల వచ్చింది పొద్దున చూస్తాను. వీళ్ళు మనుషులు కాదా? ఇంత ఘోరం సార్ ఇది. ఇది తల్లిదండ్రులు సార్, వీళ్ళు ఎంత మనోవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు మీరు కూడా కనికరించారు. బిల్లు కాడ పక్క సాయం చేసి చేయలేని అంటలే. ఎక్కించిన ప్లాంకింగ్ వచ్చిండా? రాలేడు, చూస్తాను రాలేడు. చేసినోడు అది పదిన్నరకు డ్యూటీ అయిపోతే పదకొండున్నరకు ఎక్కించిండు డ్యూటీ. ఎంత అన్యాయము! ఇంటికి పోయేటోడిని సావు కొట్టిండ్రు.
రానన్నా కానీ ఎక్కించిండట ఆయన.
సావు కొట్టింది కాక మళ్ళా ఏ సార్ కూడా ఇంతవరకు స్పందన లేదు. ఒక్కసారి చూస్తుంది కదా, ఏంది సార్ అంటే ఇవాళ వచ్చిండు ప్రొద్దున, ఇప్పుడు వచ్చిండు సార్, మూడు నెలలకు వచ్చిండు సార్ ఇంటికి చూస్తాను. శవం లేక పంటే వీళ్ళు ఒకటి రెండు కూడా ఎత్తుపోతున్నారు సార్. ఎంత అన్యాయం వీళ్ళది.
అది మాట్లాడదాం.
ఎవరైనా సార్ పదేళ్ల కొడుకు పుట్టి
మాట్లాడు.
హాస్పిటల్ బిల్లు కూడా ఆరు లక్షల దాకా ఆడే కట్టిండట.
కడగదు లేదంటే ముప్పై ఏళ్ళ కొడుకు పుట్టి కడుగుతారు సార్ వీళ్ళు.
హాస్పిటల్ బిల్లు ఆరు లక్షల దాకా ఆడే కట్టిండట అందరు చెప్తున్నారు.
ఏ ఈయనకు తెలియదు హాస్పిటల్ నేనే
అంటే వేరే వాళ్ళు చెప్తున్నారు.
హాస్పిటల్ ఖర్చు మేమే కట్టాలని చెప్పి అందరూ చెప్తు చెప్తున్నాడ వీళ్ళ అని కాదు సార్, మీరు చేయలేని అన్నా సార్.
నీకే తెలుసు కదా, నువ్వే
వాడు కట్టిండా, పార్కింగ్ కట్టిండా, వ్యక్తి కట్టిండా? మీరు చెప్పండి సార్. కట్టినా అంటే మొత్తం దాఖలా బిల్లు నేనే కట్టా అంటున్నాడు సార్.
కాదు, ఇప్పుడు నువ్వున్నావు, సామం పుడుతున్నాడు. మళ్ళా ఇప్పుడు లెటర్ కూడా ఏమని వచ్చిందంటే ఒకటి సీఎం నుంచి ఒక లెటర్ వస్తే నాలుగు లక్షల కన్నా ఎక్కువ పెట్టరాదంటే రిక్వెస్ట్ చేసి మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయించిన పదకొండు లక్షలకు.
చేసింది సార్. అవును
ఆ సార్ అయితే ఎంత శ్రమ పడ్డాము, మస్తు శ్రమ పడ్డావు.
సార్, ఎంత శ్రమ నేను కూడా వచ్చింది సార్. నేను సార్ నేను అనేది సార్ మిమ్మల్ని అన్నది ఏ హిసాబ్ రావాలన్నా ఇంట్లో కూడా మంచి
ఎందుకంటే మీకన్నా ఎక్కువ బాధపడ్డా మేము క్రెడిట్ కార్డు ఇచ్చినప్పుడు తెలుసా?
మూడు రా ఆయన వేసాం ఎమ్లకూర్తి కాడ మూడు రాంపూరు, తాల్ రాంపూరు, ఎమ్లకూర్తి, ఎత్తంటి ఇవన్నీ వేయించుకున్నారు నా కొడుకుతో.
నెల రోజులు అయింది సార్, ఒక్కరు చూస్తాను రాలేదు.
ఇయ్యలు ఎందుకు మాట్లాడతలేరు మరి? ఎక్కించినప్పుడు చేపించుకున్నప్పుడు అయితే ఉండాలా కదా సార్? ఒక కనీసం ఎట్లున్న వాళ్ళు మాట మాట్లాడేదానికన్నా ఉండాలా కదా.
కరెక్టే, మనం అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. వాళ్ళు రావాలి మధ్యలో ఆయన కొంచెం సపోర్ట్ కూడా చేయాలి కానీ వాళ్ళు రాలేదు.
నేను మొన్న బుధవారం ఫోన్ చేస్తే ఇవాళ గురుకులంగా వచ్చింది. ఏ సర్వీస్ గారు ఫ్రాంక్లిన్ అనే వ్యక్తి ఇంతవరకు రాలేదు సార్ ఆయన.
ఇంకా ఆరు లక్షలు పెట్టినా అని చెప్తున్నాడు.
వాళ్ళకి తెలియదా? మొత్తం తెలుసు.
సార్ ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఏ సార్ వాళ్ళందరూ ఉన్నారు. మరి ఉన్నప్పుడు మరి ఇక్కడ లైవ్ లో ఉన్నాం, మరి తెలిపాలి కదా సార్. మరి సోపతి ఆ సార్కి ఎంత చేసిన ఐడి కార్డు కాకు మీరు కూడా ఎంత చేసింది సార్? ఈ పని చేయించుకున్న చేయలేదు, ఎంత అన్యాయం సార్. పని చేయించుకున్న చేయాలి కదా సరిపోతుంది. మనకి రమ్మనమ్మండి సార్, రమ్మనండి ఓ వెళ్ళదు ఇక.
చెయ్యండి మీరు అలా రమ్మను, నేను మాట్లాడతా. వాళ్ళు ఏం చెప్తే నేను ఇంటికి వెళ్ళి అసలు ఇది అయ్యి రెండు రోజులు వేసుకుంటారా ఏం చేస్తారా నాకు తెలియదు. నేను ఈయన కూర్చుంటా.
నేను చెప్పేది మంచిగా సార్ వస్తారు, వాళ్ళందరూ వస్తారు, వాళ్ళందరూ వచ్చినాక ఆ రూమ్లో అందరూ కూర్చొని మీరు ఏది అడగాలనుకున్నారో అవన్నీ అడుగు. నీ మనసులో ఏది ఉన్నదో అవన్నీ అడుగమ్మా. దాని ప్రాబ్లం.
అడుగుడు కాదు, ఇప్పుడు ఆయన ఎక్కించిన అయినా డ్యూటీ అయిపోయినాక ఎందుకు ఎక్కిపించిండ్రు? అది కారణం కావాలా నాకు. డ్యూటీ అయిపోయినాక ఏ డ్యూటీ అయితే ఏపియ్యారు కదా, మరి ఆ సార్ ఎందుకు ఎక్కిపించిండ్రు నా కొడుకుని? అంటే నా కొడుకుని ఇట్లా వెయ్యాలని ఎక్కిపించిండు ఆ పగతోని, మరి ఎందుకు ఎక్కిపించిండు?
పదిన్నర డ్యూటీ అయిపోతే పదకొండున్నర పన్నెండు దాకా ఎక్కించుడు ఎంత ఆయన సార్. మరి ఆయన అసలు లెక్క ప్రకారం లైన్ మీద ఎక్కాలి సార్. ఈ టెంపరీ ఈ డ్యూటీ అయిపోయిన రప్పించుకొని ఎక్కించడం ఎంతవరకు సార్?
నా కొడుకు లైన్ వన్ కాదు అదట ఎక్కన్నాడట వరకు మీద ఎక్కిండు.
ఒక్క స్తంభం కాదు సార్, అన్ని ఎక్కింపించడు. లాస్ట్ కట్టు సార్, లాస్ట్ స్తంభం అంటే ఇది ఒక్క లాస్ట్ కూడా ఎక్కువ అది అయిపోతుంది కదా అని చెప్పి లాస్ట్ కూడా ఎక్కించింది సార్. అది ఎందుకు జీతం సార్? కలెక్టర్ లేని జీతం కరెంట్ వాళ్ళకు ఉన్నది అంటారు, వాస్తవమో అనేది తెలియదు. కానీ గంట జీతం పెట్టుకొని పని చేయకపోతే ఎట్లా సార్? టెంపరీ పదిహేను వేల జీతంతో ఎక్కించడం ఎంత అన్యాయం సార్? నీకు లక్ష లక్షలు జీతం తీసుకుంటే పదిహేను వేలతో ఎక్కించి అది ప్రాణం తీయబడుతుంది. సచ్చిన సేవ చేసినావు. ఇవాళ న్యాయం చేతులకు రాకపోతుంది, చూస్తాను కూడా రాకపోతుంది. ఎంత అన్యాయం సార్, బాధ అనిపిస్తుంది సార్. మీరు కూడా ఆ స్థాయి మనుషులు మా స్థాయిలో ఉన్నట్టు ఆలోచించండి సార్. ఇది వరకు ఈ వయసులో ముప్పై ఏళ్ళ కొడుకు ముడ్డి కలుగుతున్నారు, ఎంత బాధపడుతున్నారో తెలుసా? కేవలం రొచ్చ రొచ్చ మూత్రం పోతున్న పక్కన రొచ్చ వాసన పడుకుంటాం, అటువంటిది కడుగుతున్నారు సార్. ఏ ఇక్కడ బాడీ లేవది, ఒక్కరు కాళ్ళు పట్టుకోవాలా. అది చెప్తుంటే ఇకారము మాట ఇంటేనే మాకు చెప్పు.
పెళ్లి భూలక్ష్మి సంబార్ సంబార్ భూలక్ష్మి. మా కొడుకు మెట్పల్లి కాడ ఇంట్లో కొట్టు కాడ పనిచేస్తాడు. ఆఫ్టర్ వేస్తే లైన్ మీద ఎక్కించిండ్రు. మా కొడుకు పని కార్లు నడుము పనిచేస్తలేవు. ఇప్పుడు కరెంట్ వాళ్ళు ఏ పని ముందట కస్తలేడు. ఆయన పదే ఇంకా డ్యూటీ దిగేటోడు పదకొండున్నరకు డ్యూటీ ఎక్కిపించిండు. ఆయన లైన్ మీద వేయాలి కదా, నా కొడుకుని ఎక్కిపించి ఈ పని చేసిర్రు. మరి ఎట్లా మాట్లాడతారో మాట్లాడారు సార్. కొడుకు భార్య పాప ఉన్నది, పద్నాలుగు నెలల పాప. ఆయనకు కార్లు చేతులు పనిచేస్తలేవు. నా కొడుకు నా.
మాది మెట్పల్లి మండల్, మెట్పల్లి విలేజ్. సాంబ హరీష్ వాళ్ళ భార్యని. నా పేరు శ్రీహిత. మా పాప చైత్రశ్రీ, పదహారు నెలలు.
ఆయన పోలు మీదకించి పడి త్రీ మంత్స్ అయింది. వర్క్ తోటే ఆ రోజు వర్షం బాగా పడి పోల్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి అనేసి వెళ్ళిండు. అప్పటికి టూ పోల్స్ ఎక్కిండు. ఇది లాస్ట్ వన్. ఒక ఫైవ్ మినిట్స్ అయితే దిగిపోతుండే. అది కరెంట్ ఎట్లా వచ్చిందో తెలియట్లేదు ఎవరికి. సో దానికి న్యాయం జరగాలి. త్రీ మంత్ టూ మంత్స్ హాస్పిటల్లోనే ఉన్నారు. వన్ మంత్ అవుతుంది ఇంటికి వచ్చి, ఎలాంటి రెస్పాన్స్ కూడా లేదు. అయినా అన్యాయం అన్యాయమైంది మాకు. న్యాయం కోసం వెళ్తే అన్యాయమైంది. తను పర్సనల్గా డబ్బు తీసుకోలేదు కదా. ఎలాంటి గవర్నమెంట్ కూడా మాకు రెస్పాన్స్ లేదు. ఆ డిపార్ట్మెంట్ సార్స్ ఎవ్వరు కూడా మాకు మా దగ్గరికి అడగట్లేదు, రావట్లేదు. మాకు అన్యాయం అనేది జరిగింది. న్యాయం కోసం కోరుతున్నాము. న్యాయం జరగాలి. ప్రభుత్వం కూడా మాకు స్పందీకరించాలని కోరుకుంటున్నాము. నా పాప తన ఇప్పుడు స్కూల్ పోతుంది. నాది డిగ్రీ కంప్లీట్ అయింది. ఎలాంటి ఏదైనా వర్క్ చేయాలనుకున్నా కానీ బయటకు వెళ్ళలేని పరిస్థితి నాది అయింది. సో అంతే, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.